డాక్టర్ బి.ఆర్.అంబేడ్కర్ కోనసీమ జిల్లా రాజోల్లో మంత్రి వాసంశెట్టి సుభాష్ పర్యటించారు. తాటిపాక సెంటర్లో శెట్టిబలిజ జాతి పితామహుడు దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహాన్ని ఈ సందర్భంగా మంత్రి ఆవిష్కరించారు. రాజోలు మండలం పొదలాడ గ్రామంలో ఏర్పాటు చేసిన శెట్టిబలిజ కార్తీక వన సమారాధనలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభాష్ మాట్లాడుతూ దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం ఆవిష్కరించడం ఆనందంగా ఉందన్నారు. జాతికి శెట్టిబలిజ అనే పేరును నామకరణం చేసి జాతికి దిశానిర్దేశం చేసిన వ్యక్తి దొమ్మేటి వెంకటరెడ్డి అని జాతికి ఆయన చేసిన సేవలను సుభాష్ కొనియాడారు.
వారి విగ్రహాలని పెట్టాలని చెప్పేసి మొట్టమొదటిసారి తలపెట్టిన మా మాజీ కార్పొరేషన్.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఈ సెంటర్లో పెంచెట్టి మురళీకృష్ణారెడ్డి గారు ఈ దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటప్పటికి నాలో ఒక బాధ అలుముకుంది. కేతల లేడు, ఆ ఉనికి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. ఇక్కడ ఒక సెంటర్ ఉంది, ఇక్కడ ఆయన ఉనికి ఉండాలి. ఆయన దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టారు. ఆయన మనకు మార్గం చూపించారు. ముళ్ళబాటని పూలబాటగా చేసి మనకి శెట్టి బలిజ నామకరణం చేసి ఈ దిశలో వెళ్ళండి అని చెప్పి ఆ మార్గం చూపించారు. దానికి ఒక్కొక్క తరంలో ఒక్కొక్కరు వస్తూ ఉంటారు, ఒక్కొక్క గ్రామంలో ఒకరు వస్తూ ఉంటారు. మరి ఈ సెంటర్ వచ్చేటప్పటికి కేతాశీని గారు ఎప్పుడు కూడా ఒక పులిలా ఉండేవారు. నేను గెలిచిన తర్వాత కూడా ఆయన వెన్నంటే ఉన్నారు. మరి ఈ సెంటర్లో మరి విగ్రహం ఏర్పాటు చేసిన మురళీకృష్ణరెడ్డి గారికి, అలాగే ముఖ్యంగా ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. ఆయన చూపించిన మార్గం సేవే మార్గం అని చూపించారు. ఏవన్ తెలుగు శ్రీని గారు కానీ, కట్టా భాస్కర్ గారు కానీ, అలాగే మురళీకృష్ణారెడ్డి కానీ, ముఖ్యంగా శ్రీని గారు, దుబ్బల శ్రీని గారు కానీ, వీళ్ళందరూ ఉండాలి, ఉండాలి, వీళ్ళందరూ ఉండాలి, కులం ఉనికిని చాటాలి. ఖచ్చితంగా మనం చేయవలసిన సేవ చేయాలి. అలాగే కురుపుడి సత్యబాబు గారు కూడా ఆయన వంతు సేవ చేస్తారు.